అన్ని తరగతుల వారికి అన్ని అవసరాలకు తగినట్టు బ్యాంకులకు తిరిగి మన సమయం వృధా కానివ్వకుండా కస్టమర్ సాటిస్ఫాక్షనే ధ్యేయంగా వివిధ బ్యాంకుల ద్వారా సులభ పద్ధతిలో లోన్లు అందిస్తున్న సంస్థ Loan Financial Consultancy సంస్థ అధినేత Madan Kumar గారితో ఈరోజు మన ముఖాముఖి. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నాను,
ముందుగా మా PublicTalkTV తరఫున మీకు శుభాకాంక్షలు.
thank you.
ప్రముఖ సంస్థల్లో ముఖ్య హోదాలో ఉన్న మీరు ఆల్రెడీ ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నారు. మీకు ఈ Loan Financial Consultancy పెట్టాలని మీకు ఆలోచన ఎలా వచ్చింది సార్?
ఇది ప్యూర్లీ కస్టమర్ ఓరియంటెడ్ కోసం అని చెప్పేసి అండి. మా పర్టికులర్గా ఏంటంటే నేను ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసింది నా క్లయింట్స్, నా బిల్డర్స్ రిలేటెడ్కి సర్వీస్ ఓరియంటెడ్ వల్ల ఉండాలని. Door to the step service అనేది చాలా ఇంపార్టెంట్. బేసిక్గా కస్టమర్కి ఎటువంటి స్ట్రగుల్స్ ఫేస్ చేయకుండా ఈజీ వేలో ఉండాలన్న కాన్సెప్ట్ తోటి ఈ కన్సల్టెన్సీ స్టార్ట్ చేశాను.
ఎవరైనా ఇప్పుడు లోన్స్ కావాలంటే బ్యాంక్కి అప్రోచ్ అవుతున్నారు, అలా కాకుండా ఎక్కువ మంది మీ సంస్థకి ఎందుకు అప్రోచ్ అవుతున్నారు సార్?
మెయిన్ ఫోకస్ ఏంటంటే అండి, బ్యాంక్కి వెళ్తే కనుక కస్టమర్కి అనేది సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో 100% ఉండదు. మా దగ్గరికి వస్తే డిఫరెన్స్ అనేది చూపించుకోవాలి.
ఓకే,
ఆ డిఫరెన్స్ అనేది మేము కస్టమర్కి బ్యాంక్ టు బ్యాంక్ వేరియేషన్లో అన్ని ప్రాసెస్కి చూపిస్తుంటాము. సో మేజర్ ఫోకస్ అనేది దానికోసమే మేము పెట్టాం.
ఈ Loan Financial Consultancy పెట్టాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది?
నేను ఇనిషియల్గా జాబ్ చేశానండి. నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్లో చేశాను. బిఫోర్ that నేను ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో వర్క్ చేశాను. సో ఈ రెండు చేసిన తర్వాత జాబ్ వద్దు అనుకున్న టైంలో మనకు ఈ ఓన్ కన్సల్టెన్సీ స్టార్ట్ చేసుకొని మనమే ఒక పిల్లవాళ్ళకి ఒక జాబ్ ప్రొవైడ్ చేయొచ్చు. అట్ the same time నేను ఇంకా కస్టమర్ టు కస్టమర్కి, బిల్డర్కి ఇంకా సర్వీస్ ఇవ్వాలి. ఒక జాబ్లోనే ఉంటే అక్కడికి స్టక్ ఆన్ అయిపోతాం, ఎంతసేపు ఉన్నా కూడా అక్కడ వరకే ఉంటామన్న ఒక కాన్సెప్ట్లోటి బయటికి వచ్చేసామని వచ్చి ఓన్ కన్సల్టెన్సీ స్టార్ట్ చేసేసుకొని బిల్డర్కి ఎక్కువ ప్రయారిటీ మీద ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నాం. ఆ మోటివేట్ తోటి బయటకు వచ్చేసాము.
ఓకే, లోన్ కావాలన్నప్పుడు మీరు ఏ ఏ విషయాలు పరిగణనలోకి తీసుకుంటారు సార్?
మేము కస్టమర్స్ లోన్ కావాలనుకున్నప్పుడు అండి, కస్టమర్ ప్రొఫైల్ ఒకటి, వాళ్ళ క్రెడిట్ రిపోర్ట్లు ఒకటి, వాళ్ళకి లోన్స్ ఏమన్నా ఉన్నాయా, ఎగ్జిస్టింగ్ లోన్స్ ఒకటి, ఇవన్నీ పరిగణనలోకి తీసుకొని వాళ్ళకి లోన్ అనేది ఏ బ్యాంక్లో ఎలా లోన్ ఎంత వస్తుందనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఈ బేస్ చేసుకొని మేము కస్టమర్ని డిసైడ్ చేసుకుంటాం, లోన్కి ఎంత ఇవ్వాలా ఏంటి లోన్ బేసిస్ మీద.
ఎవరైనా లోన్ కావాలన్నప్పుడు బ్యాంక్కి అప్రోచ్ అవుతారు, అలా కాకుండా చాలామంది మీ సంస్థకే ఎందుకు వస్తున్నారంటారు?
ఇది మంచి క్వశ్చన్ అండి. మా సంస్థకి ఎందుకు వస్తున్నారు అంటే మేము ఇచ్చే ప్రతి ఒక్క బ్యాంక్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది వచ్చేసి ప్రాంప్ట్గా ఉంటుందండి. కస్టమర్కి ఎగ్జాక్ట్గా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. బ్యాంక్ త్రూనే ఎందుకు వెళ్ళొచ్చు కదా అని మీకు క్వశ్చన్ వస్తుంది.
అవును.
బ్యాంక్ త్రూ వెళ్ళేదానికి కస్టమర్కి అన్ని విషయాల్లో ఎక్స్ప్లెనేషన్ అనేది దొరకదండి. మా దగ్గర ప్రతి ఒక్క పాయింట్ పాయింట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి ఫైనల్ డిస్బర్స్మెంట్ వరకు అన్నీ మేమే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి అందరు ఎక్కువ మా సంస్థనే అప్రోచ్ అవుతారండి మేజర్గా.
ఓకే. మార్కెట్లో చాలా కన్సల్టెన్సీస్ ఉన్నాయి ఇలాంటివి, దానికి మీకు ఏంటి తేడా?
మా కన్సల్టెన్సీలో వచ్చేసండి సర్వీస్ ఓరియంటెడ్గా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంటాము. అది కాకుండా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు కానీ ప్రాసెసింగ్ ఫీలు కానీ ప్రతి ఒక్కటి మేము అప్లికబుల్ చెప్పిస్తాము. ఇది కాకుండా మా సంస్థలో ఒక అప్లికేషన్ ఉందండి. ఆ లోన్ త్రూ మా వెబ్సైట్ త్రూ వెళ్తే కనుక ఒక ట్రాకింగ్ సిస్టమ్ ఉంటుంది.
ఓకే.
మీకు అదే బ్యాంకులకి వెళ్తే మీకు ఎటువంటి ట్రాకింగ్ సిస్టమ్ ఉండదు.
అవును అవును.
కానీ మా దగ్గర ఏంటంటే ఎటువంటి క్వరీస్ కానీ వాళ్ళ ఫైల్ స్టేటస్ ఎక్కడుందనేది మీకు క్లారిటీగా ఇచ్చేస్తూ ఉంటాం.
అంటే ఎలాగా ఉంది, ఎక్కడుంది, అన్నీ ఎండ్ టు ఎండ్.
అన్ని దాంట్లో ఎండ్ టు ఎండ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి పెడతామండి. ఎందుకంటే అప్లికేషన్నే డిజైన్ అట్లా చేసాం.
ఓకే.
కస్టమర్ జస్ట్ మా వెబ్సైట్కి వెళ్ళి లాగిన్ చేసుకొని ఆయన ఫైల్ స్టేటస్ చూసుకోవచ్చు. ఆయన ఫైల్ ఏమైనా క్వరీస్ ఉన్నా కూడా దాంట్లో తెలిసిపోతుంది. సో ప్రాసెస్ ఏ స్టేజ్లో ఉండేది కూడా మీకు క్లారిటీగా వచ్చేస్తుంది.
ఓకే.
సో అందువల్ల మా సంస్థకి ఎక్కువ అప్రోచ్ అవుతారు.
అంటే ఇది పెట్టక ముందు మీరు ఏమైనా మార్కెట్ రీసెర్చ్ లాంటివి ఏమైనా చేశారా, హోంవర్క్ లాంటివి?
చేసామండి, చాలామంది వెబ్సైట్లు చూసాము. అందరివి నార్మల్ వెబ్సైట్ లాగా ఉన్నాయి. మనదంటూ ఒక స్పెసిఫిక్ డిజైన్ ఉండాలి. మన సైట్లో వెళ్తే కనుక ఒక కొత్తగా ఇన్నోవేట్గా కనిపించాలని చెప్పేసి ఈ ట్రాకింగ్ సిస్టమ్ అండ్ ఇంకొకటి కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసామండి. రెఫరల్ కోడ్ అని చెప్పేసి ఒకటి పెట్టాము. రెఫరల్ కోడ్ ఎవరైతే రెఫరల్ కోడ్ త్రూ వస్తారో వాళ్ళకు కూడా ఇన్కమ్ జనరేట్ అనేది ఉంటుందండి. సో ఆ ఇన్కమ్ జనరేట్ అనేది వాళ్ళు డైరెక్ట్ వెబ్సైట్ త్రూనే అప్లై చేసుకోవచ్చు. సో వన్స్ వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత ఆ రెఫరల్ కోడ్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు కూడా వెబ్సైట్లోనే ట్రాకింగ్ చేసుకోవచ్చు. వాళ్ళ ఫైల్ స్టేటస్ ఏంటి, ఏ స్టేజ్లో ఉంది ఫైల్, డిస్బర్స్మెంట్ స్టేజ్లో ఉందా లేదంటే ఏదైనా క్వరీస్లో స్టేజ్లో ఉందా అనేది చెక్ చేసుకోవచ్చు. సో ఇది మేజర్ కాన్సెప్ట్లో మేము చేసామండి. దీనికి
ఇప్పుడు మీరు లోన్స్ అన్ని రకాల లోన్స్ ఇస్తున్నారు కదా, ఇందులో ఏ లోన్ ఎక్కువ కష్టంగా ఉంటుందంటారు?
లోన్ కష్టం అంటూ ఎక్కడ బ్యాంక్ త్రూ లోన్ ప్రాసెస్ కష్టం ఉండదండి. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి లోన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. కస్టమర్ ప్రొఫైల్ బాగలేదనుకోండి ఆయనకు లోన్ కూడా ప్రాబ్లం వస్తుంది. ప్రొఫైల్ బాగుంది అంటే బై డిఫాల్ట్ ఈజీగా ప్రాసెస్కి వెళ్ళిపోతుంది.
ఏ లోన్ అయినా, NRI loan, vehicle loan.
ఏ లోన్ అయినా, NRI loan అయినా, ఏ లోన్ అయినా సరే Document part అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
ఆ కస్టమర్ ప్రొఫైల్లో డాక్యుమెంటేషన్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో లోన్ కూడా వన్ డేలో చేసిన కేసెస్ కూడా ఉన్నాయి మనకి.
ఓకే.
సో ఆ సర్వీస్ కూడా ఉంటుంది మన దగ్గర.
Loan Financial Consultancy పెట్టినప్పుడు దాని వెనకాల ఉన్న స్ట్రగుల్స్, దానికి మీరు చేసిన హోంవర్క్ గురించి అయినా మాకు చెప్తారా?
తప్పకుండా అండి. నేను మా స్ట్రగుల్స్ గురించి చెప్పాలి అంటే నా కెరీర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చెప్పాల్సి వస్తుంది.
చెప్పండి, పర్వాలేదు.
సో నేను నా కెరీర్ వచ్చేసి 2004 జనవరిలో స్టార్ట్ చేశామండి.
ఓకే.
2004 జనవరిలో చేసేటప్పుడు నేను ఈ ఫీల్డ్కి వచ్చినప్పుడు నాకు ఇది ఈ ఫీల్డ్ మీద ఉన్న అవగాహన కానీ ప్రతి ఒక్కటి దాంట్లో జీరో అండి, ఎటువంటి అవగాహన లేదు. నేను ఒక కన్సల్టెన్సీ దగ్గర జాయిన్ అయ్యాము. ఆ కన్సల్టెన్సీ దగ్గర జాయిన్ అయినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ట్రైనింగ్ కానీ ఏమీ ఫెసిలిటీస్ లేవు. సో ఈ ఫెసిలిటీస్ ఏమీ లేని టైంలో Life ఎలా అనుకున్న టైంకి సరే చూద్దాం ఒక 6 months try చేద్దామన్న కాన్సెప్ట్లో కంటిన్యూ చేశానండి. ఈ 6 months లిటరల్గా మార్నింగ్ 6 o'clock to evening 6, 8, 9 వరకు కంటిన్యూ తిరుగుతూనే తిరిగామండి. అప్పటి వరకు ఒక ఫైల్ లేదు, ఒక బిజినెస్ రాలేదు.
అవును.
ఆ టైంలో ఫస్ట్ టైం నా కెరీర్, ఈ ఫీల్డ్ స్టార్ట్ చేసిన కెరీర్కి ఫస్ట్ టైం ఒక ఫైల్ స్టార్ట్ అయిపోయిందండి.
ఓకే.
ఆ రోజు ఉన్న సంతోషం, ఆ రోజు ఉన్న ఆనందం, అప్పుడు ఆ 6 నెలల కష్టం అనేది ఆ ఫైల్ తోటి నాకు కెరీర్ ఒక ఊపునిచ్చిందనమాట.
తీరిపోయింది. ఓకే.
అప్పటి నుంచి స్టార్ట్ చేశాను, బట్ కన్సల్టెన్సీ ద్వారానే వెళ్తూ ఉన్నాము. ఎన్ని రోజులు ఇలా కన్సల్టెన్సీ ద్వారా వెళ్ళాలి అన్న ఒక థాట్లో 2006లో ఒక జాబ్లో జాయిన్ అయ్యాము, ఒక కంపెనీలో జాయిన్ అయ్యాను. దాని తర్వాత హెచ్డిఎఫ్సిలో జాయిన్ అయిపోయి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో జాయిన్ అయ్యాను. హెచ్డిఎఫ్సి బ్యాంక్లో యాజ్ అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేశాను. స్టిల్ సాటిస్ఫై లేదు, ఇంకా చేయాలి ఏదో ఒకటి, ఇంకా చేయాలి. సరే ఓన్గా ఒక మనమే ఒక సంస్థను స్టార్ట్ చేసుకున్నాం, ఒక ఫర్మ్ను ఎస్టాబ్లిష్ చేసుకున్నామన్న ఒక ఆలోచనతోటి 2009 నేను ఈ కొత్తగా కంపెనీ స్టార్ట్ చేసుకున్నానండి.
ఓకే.
అప్పుడు ఈ ఫీల్డ్లో చేసేటప్పుడు నేను నా పార్ట్నర్ ఒక వేరే అతను ఇద్దరు కలిసి స్టార్ట్ చేసాము.
ఓకే.
సో మంచిగా గ్రోత్ స్టార్ట్ అయింది. ఒక ధ్యేయంతో వచ్చామండి. ధ్యేయం ఏంటంటే నా ద్వారా ఒక నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఉండాలి, నా ద్వారా ఒక వాళ్ళ లైఫ్కి ఒక ఇది ఇవ్వాలన్న ఒక కాన్సెప్ట్ తోటి సరే మనమే ఓన్గా స్టార్ట్ చేసుకుందామన్న ఇంటెన్షన్ తోటి బయటకు వచ్చాను. జాబ్ను రిజైన్ చేసి ఈ కన్సల్టెన్సీ అనేది స్టార్ట్ చేశాను.
ఫుల్ లెంత్లో.
ఫుల్ లెంత్లో, ఫుల్ ఫ్లెడ్జ్లో ఈ కన్సల్టెన్సీ చేశాను.
ఓకే.
ఇప్పుడు 2016 2017లో ఈ సర్వీస్ ఓరియంటెడ్లో చాలా ఇంపార్టెంట్ అయిపోయిందండి.
ఓకే.
మార్కెట్లో అనాలిసిస్ చేస్తే కనుక ఎంతసేపు ఉన్నా కూడా కస్టమర్కి ఓరల్ కన్ఫర్మేషన్ అనేది ఒప్పుకోవడం లేదు. అంటే ఫిజికల్గా వెళ్ళి సర్వీస్ ఇస్తామన్నా కూడా యాక్సెప్ట్ అవ్వడం లేదు. వాళ్ళకంటూ ఒక ఆన్లైన్ సిస్టమ్ కావాలి, ఇంటి దగ్గర కూర్చొని వాళ్ళ స్టేటస్ తెలుసుకోవాలి.
అంటే అందరికీ ఆ అవేర్నెస్ ఉండదు కదండి.
ఉండదండి. బట్ మనం కూడా చెప్తున్నాం ఇప్పుడు మా వెబ్సైట్ త్రూ ఇలా చూడండి, మీ ఫైల్ ఒక స్టేటస్ ఇక్కడ తెలుస్తుంది మీకు, ఈ మీ ఫైల్లో ఏం క్వరీస్ ఉన్నదని తెలుస్తుంది. ఆ ఒక కాన్సెప్ట్ తోటి కస్టమర్కి గైడ్ చేస్తామండి.
అంటే మీరు గైడ్ చేస్తుంటారా కస్టమర్స్?
ఆ కాన్సెప్ట్ తోటే నేను వెబ్సైట్ స్టార్ట్ చేశానండి.
ఓకే.
ఈ వెబ్సైట్ స్టార్ట్ చేసిన రీజనే మెయిన్ అది.
ఓకే.
అంటే కస్టమర్స్కి ఇప్పుడు అవేర్నెస్ బాగా ఎక్కువ ఉందండి. ఒకప్పుడు మేము కానీ బ్యాంకర్స్ కానీ ఏది చెప్తే అది బాగా వినేవాళ్ళు. ఇప్పుడు సిస్టమ్ ఎలా అయిందంటే ఒక ఆన్లైన్ ఫెసిలిటీ ఎక్కువ అయ్యి కస్టమర్స్కి నాలెడ్జ్ అనేది ఎక్కువ అయిపోయింది.
ఓకే.
సో మా సంస్థ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మార్కెట్లో. వాళ్ళందరూ సర్వీస్ కోసం ఒక్కొక్క బ్యాంకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ వెళ్తూ ఉంటారు. ఈ అవేర్నెస్ పెరిగిన కొద్దీ ఏమవుతుందంటే కస్టమర్కి ఒక కొత్త ఆలోచనలో కావాలి. ఆ ఆలోచన ఉండాలన్న ఒక ఉద్దేశంతో మనం ఈ వెబ్సైట్ చేయించడము, దీంట్లో మొత్తం డీటెయిల్స్ పెట్టడం, ఆన్లైన్ స్టేటస్ పెట్టడం, అంటే మన కంపెనీ త్రూ వెళ్తే వాళ్ళకి బెనిఫిట్ ఏంటి, ట్రాన్స్పరెంట్ ఏంటి, వాళ్ళకు నమ్మకం అనేది ఒకటి రావాలి.
ఎప్పటికప్పుడు ట్రాన్స్పరెంట్గా.
ఉన్నాయి చాలా కంపెనీస్ ఉన్నాయి మార్కెట్లో, అందరి కంపెనీల త్రూ వెళ్ళొచ్చు, బట్ మనకంటూ ఒక మార్క్ ఉండాలి.
అవును.
దానికోసం అని చెప్పేసి నేను సపరేట్గా వెబ్సైట్ డిజైన్ చేయించాను.
ఓకే.
ఇది మెయిన్ కాన్సెప్ట్ అండి. సో ఈ వెబ్సైటు నేను ఈరోజు స్ట్రగుల్ ఫేస్ చేసిన దాన్ని చూసుకుంటే మనం స్టార్టింగ్ కెరీర్కి ఇప్పుడు కెరీర్కి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం.
ఓకే.
ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి ఒక సెటిల్ అయ్యేదానికి ఆల్మోస్ట్ ఆల్ నాకే 12 years పట్టింది.
ఓకే.
సో ఈ ఒక 12 years ఎన్నికి వెళ్తే కనుక ఎంత గ్రోత్లోకి వచ్చాము అనేది చాలా ఇంపార్టెంట్ ఉంది ఇప్పుడు నాకు.
మీరు కన్సల్టెన్సీ రన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా చాలా బ్యాంక్స్ నుంచి మీకు కాంటాక్ట్స్ ఉంటాయి.
ఉంటాయండి,
ఆ బ్యాంకుల ద్వారా కానీ లేక కస్టమర్స్ ద్వారా కానీ మీరు ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేశారా? ఆ బ్యాంకుల చుట్టూ తిరగడం కానీ మీరు?
ఉంటుందండి. ఎందుకంటే మీరు అడిగిన క్వశ్చన్లో బ్యాంక్ త్రూ చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తాం, అలాగే కస్టమర్స్ త్రూ కూడా ఇబ్బందులు ఫేస్ చేస్తాం. సో బ్యాంక్ త్రూ ఎలా ఉంటుందంటే ఒక్కొక్క బ్యాంకుకి ఒక పాలసీ ఉంటుంది. మనం ఏ కస్టమర్కి అయితే ఏ బ్యాంక్లో లోన్ ప్రాసెస్ పెడుతున్నామో ఆ కస్టమర్కి ఆ పర్టికులర్ బ్యాంకు గురించి ఆ కస్టమర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది క్లియర్గా ఇస్తామండి. స్టిల్ ఇంకా మనము 100% జెన్యున్ అనేది బ్యాంక్ త్రూ మనకి ఇన్ఫర్మేషన్ ఉందంటేనే మనం కస్టమర్కి ప్రొవైడ్ చేయగలం.
అవును.
సపోజ్ కస్టమర్స్కి మాకే బ్యాంక్ నుంచి ఇన్ఫర్మేషన్ క్లారిటీగా లేదనుకోండి, కస్టమర్కి కూడా మనం చెప్పనీకి ఉండదు.
సరే. లేదు. అవును.
సో ఆ సిచ్యువేషన్లో మాకు బ్యాంకర్స్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయి.
ఓకే.
సో ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ రాకూడదని మేము కూడా బ్యాంక్ త్రూ ఏ రోజు ఆ రోజు ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉండి కస్టమర్కి అప్డేట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా కస్టమర్ దగ్గరికి ప్రాబ్లమ్స్ వస్తాయా అంటే వస్తాయండి. ఎందుకంటే మేము ఫస్ట్ అప్రోచ్ చేసినప్పుడు కస్టమర్ ఎంతైతే జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాడో అదే జెన్యున్లోనే మేము కూడా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఆ రోజు కస్టమర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఫైల్ లాగిన్ చేసిన తర్వాత నాకు ఈ ఇష్యూ ఉన్నది, సిబిల్లో ప్రాబ్లం ఉన్నది, మీకు ఆ రోజు చెప్పలేదు, సో లేదు శాలరీలో ఏదైనా మిస్ మ్యాచ్ అయినాయి, ఇలాంటి సందర్భాలలో మా కస్టమర్ దగ్గర నుంచి ఇష్యూస్ వస్తాయి.
ఇష్యూస్ వస్తాయి.
ఇలాంటివి కాకుండా కొన్ని లీగల్గా టెక్నికల్ పరంగా కూడా ఇష్యూస్ ఉంటాయండి.
Okay.
అవి వచ్చేసి కస్టమర్కి ముందే అడుగుతాం, మీరు లీగల్ అంతా చెక్ చేసుకొని అగ్రిమెంట్ అయ్యారా లేదా, లేదు ముందే లీగల్ క్లియర్ చేసుకొని బ్యాంకుకి అప్రోచ్ అవుతున్నారా లేదా. సో బ్యాంక్ ఎప్పుడు లీగల్ టెక్నికల్ పాయింట్లో రెస్పాన్సిబిలిటీ ఉండదు. అది లీగల్గా కానీ టెక్నికల్గా కానీ క్లియర్
కన్సల్టెన్సీయే.
అవుతేనే బ్యాంక్ యాక్సెప్ట్ చేస్తారు.
ఓకే.
సపోజ్ బ్యాంక్లో లీగల్ టెక్నికల్ ప్రాసెస్ పంపించినప్పుడు లీగల్గా కానీ టెక్నికల్గా కానీ ఏదైనా ఇష్యూ వస్తే కస్టమర్కి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళిపోతుంది. అప్పుడు కస్టమర్ దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే కస్టమర్ అగ్రిమెంట్ అయ్యాడు అంటే ముందే లీగల్ టెక్నికల్ చేసుకుని మన దగ్గరికి వస్తాడు.
Okay.
అది చేసుకోకుండా మన దగ్గరకు వచ్చినాడు అంటే బ్యాంక్ని పాయింట్అవుట్ చేయడానికి లేదు.
Okay.
So కస్టమర్ది ప్రాబ్లం అవుతుంది. సో ఆ కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కస్టమర్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి.
Okay.
అవన్నీ ముందే మనం క్లారిటీగా తీసుకొని ఫైల్ మూవ్ చేసుకుంటే ఐదర్ బ్యాంక్ నుంచి కానీ కస్టమర్ సైడ్ నుంచి కానీ మనకి ఎటువంటి ఇష్యూస్ ఉండవు.
Okay.
So ఆ టైంలోనే మనకు ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాం.
Okay.
మెయిన్గా మేజర్ ప్రాబ్లమ్స్ వచ్చేది కూడా బ్యాంక్ సైడ్ నుంచి కానీ కస్టమర్ సైడ్ నుంచి కానీ ఇన్ఫర్మేషన్ అనేది హైడ్ చేసుకుంటూ వెళ్ళే కొద్దీ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి.
Customer side నుంచి వస్తుంది.
మేజర్గా అక్కడ మేము క్లారిటీగా ఉంటాం అన్నమాట.
అంటే మీరెంత ట్రాన్స్పరెంట్గా ఉంటారో అలాగే కస్టమర్స్ కూడా ట్రాన్స్పరెంట్ ఉండాలంటారు.
కస్టమర్స్ కూడా మా ట్రాన్స్పరెంట్. బ్యాంక్ ఎప్పుడు పాలసీ క్లియర్గా ఉంటుందండి.
Okay.
Bank వచ్చేసి బ్యాంక్ సైడ్ నుంచి ఎప్పుడు పాలసీ వాళ్ళు క్లియర్గా చెప్తారు. ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క విధంగా ఉన్నప్పుడు కస్టమర్ వస్తాడు, ఆ బ్యాంక్లో పాలసీ ఉంది మీ దగ్గర ఎందుకు లేదు అంటే డిపెండ్ ఆన్ బ్యాంక్. అది మీ ప్రొఫైల్ని బట్టి మీరు తీసుకున్న ప్రాపర్టీని బట్టి ఈ బ్యాంక్లో మీకు లోన్ వస్తుంది.
Okay. Okay.
అదే ఇంకొక బ్యాంక్ వెళ్ళినప్పుడు అక్కడ ప్రాపర్టీ అక్కడ ప్రొఫైల్ మీ ప్రొఫైల్ని బట్టి ఆ ప్రోడక్ట్ని బట్టి అక్కడ ఇచ్చే బ్యాంక్ని బట్టి లోన్ వస్తుంది.
Okay.
So కస్టమర్స్కి ఇక్కడనే మీకు ఇబ్బంది వస్తుంది.
Okay.
Otherwise ఎక్కడ కస్టమర్తో ప్రాబ్లం ఉండదు, బ్యాంకర్ తోటి కూడా ప్రాబ్లమ్స్ ఉండదు. అవన్నీ క్లియర్ చేసుకునే దానికే మధ్యలో మేము ఉంటాం అన్నమాట.
Okay.
So major focus అనేది మేమే ఉంటాం.
ఓకే.
సో ఆ ఇన్ఫర్మేషన్ అనేది బ్యాంక్ నుంచి మేము తీసుకుంటాం, కస్టమర్ దగ్గర నుంచి మేము తీసుకొని లోన్ ప్రాసెస్ అనేది స్మూత్గా వెళ్ళేదానికి మేము కృషి చేస్తాం.
మీ కుటుంబ నేపథ్యం గురించి అయినా చెప్తారా మాకు?
టౌన్ వచ్చేసి ప్రొద్దుటూరు, కడప డిస్టిక్.
ఓకే. ఓకే.
మా పేరెంట్స్ అంతా అక్కడే ఉంటారు. నాకు మా అన్నయ్య ఒకరు, మా అక్కగారు ఒకరు ఉన్నారు, మా ఓన్ సిస్టర్ అన్నమాట. సో మా బ్రదర్ ఇక్కడే స్టే చేస్తారు. నా ఫ్యామిలీస్ అనుకుంటే నేను ఇక్కడే హైదరాబాద్లోనే స్టే చేస్తాను. సో నాకు ఇద్దరు పిల్లలండి. బాబు వచ్చేసి 8th class చదువు. ఎడ్యుకేషన్ అంతా కంప్లీట్గా ప్రొద్దుటూరే అండి, మొత్తం అక్కడే చదివాను. వన్స్ డిగ్రీ కంప్లీట్ అయిపోగానే ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత యాజ్ అకౌంటెంట్గా ఒక కంపెనీలో జాయిన్ అయ్యాను. అక్కడ ఒక 2 years work చేశాను.
దాని తర్వాత ఎన్ని రోజులు చేసా కూడా ఇదే ఫీల్డ్ కదా,
అంటే ఈ జాబ్ ఎక్స్పీరియన్స్ ఏమైనా మీకు ఈ ఫీల్డ్లో ఉపయోగించింది?
లేదు. నాకు కొద్దిగా ప్లస్ పాయింట్ ఏంటంటే నా జాబ్ ప్రొఫైల్ కొద్దిగా ఎక్స్పీరియన్స్, ఎందుకంటే నా బ్యాక్గ్రౌండ్ అంతా అకౌంట్స్.
ఓకే.
సో ఆ అకౌంట్స్ త్రూ కొద్దిగా ఈ నేను చేసే ఇప్పుడు చేసే జాబ్ కూడా రిలేటెడ్ టు అకౌంట్స్నే ఉంటుంది. సో లోన్ ఎలిజిబిలిటీ క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ నాకు ఈజీ ఉంటుంది. సెల్ఫ్ ఎంప్లాయిడ్ ప్రొఫైల్ కానీ కొద్దిగా నాకు ప్లస్ పాయింట్ అయింది.
ఓకే. ఓకే.
సరే అని అప్పుడు ఈ కెరీర్లోకి షిఫ్ట్ అయింది.
ఓకే.
సో బేసిక్ చిన్న ఇన్ఫర్మేషన్ ఇదండి నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
ఓకే. మరి మీరు స్ట్రెస్ని ఎలా మేనేజ్?
స్ట్రెస్ వచ్చేసి నా మెయిన్ నా ఫ్యామిలీ అండి. వాళ్ళు ఏ రోజు నాకు ఫోర్స్ చేసి ప్రెజర్ పెట్టి ఆ థాట్ అనేది నాకు తీసుకురారు.
ఓకే.
సో మనం ఇంటికి వెళ్ళంగానే ఒక కూల్ అట్మాస్ఫియర్ ఉంటుంది. సో నేను కూడా ఇంటికి వెళ్ళి జస్ట్ ఇంట్లోకి అడుగు పెట్టంగానే ఈ బిజినెస్ అవన్నీ నేను వదిలేస్తాను.
Okay.
ఇంట్లో కూడా డిస్కషన్ కూడా చేయను అసలు.
Okay.
So ఎంతసేపు ఉన్నా ఇంటి డోర్ బయటికి వచ్చిన తర్వాత నా బిజినెస్ అంతా స్టార్ట్ చేస్తాను.
Okay.
So ఆ విధంగా నాకు స్ట్రెస్ అనేది నేను తెలియకుండా వెళ్ళిపోతూ ఉన్నాను. మేజర్ నాకు సపోర్ట్ వచ్చేసి ఫ్యామిలీ అండి.
Okay.
వాళ్ళు మనకు సపోర్ట్ చేసినంతగా నాకు రిలాక్సేషన్ కూడా చాలా ఉంటుంది ఇంట్లో. అదే ఇంపార్టెంట్ నాకు ఉంటుందండి.
Okay.
ప్రెజర్ చాలా ఉంటుంది ఫీల్డ్లో, హైలీ ప్రెజర్ ఉంటుంది.
అవును.
ఎందుకంటే కస్టమర్కి 1 అవర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటారు, బిల్డర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, బ్యాంకర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అట్ the same time మనం రెఫరెన్స్ చేసిన వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ వెళ్ళాలి. ఇది కాకుండా మేజర్గా నాకు మార్కెటింగ్ సపోర్ట్ చాలా ఉంటుందండి. బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్ ఒకటి ఎక్కువ ఉంటుంది. వాళ్ళకన్నా మార్కెటింగ్ వాళ్ళ సపోర్ట్ చాలా ఉంటుంది మనకి. ఈ బిజినెస్ అనేది నాకు మార్కెటింగ్ త్రూ వస్తుంది. సో వీళ్ళందరినీ నేను ఒక కమ్యూనికేషన్ చేసుకొని వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇస్తేనే నేను ఈజీ అవుతుంది, నాకు ప్రెజర్ అనేది తెలియదు.
అవును. అవును. అవును.
బట్ ప్రెజర్ అనేది 200% ఉంటుందండి. వితౌట్ ప్రెజర్ నేను ఈ బిజినెస్లో చేయలేరు, ఎవరు కూడా చేయలేరు కూడా.
అంతే. అవును.
సో ఆ ప్రెజర్ని తట్టుకోవాలి అంటే మనకు సపోర్టెడ్గా ఒకటి ఉండాలండి, అది నా ఫ్యామిలీ.
ఓకే. మీ సంస్థకు ఎక్కువ శాతం ఏ లోన్స్ కావాలని అప్రోచ్ అవుతుంటారు?
మా సంస్థకి ఎక్కువ వచ్చేసి అండి హౌసింగ్ లోన్స్ ఒకటి, Loan against property ఒకటి, కమర్షియల్ ప్రాపర్టీ, ఎన్ఆర్ఐ కస్టమర్స్కి కమర్షియల్ ప్రాపర్టీ లోన్స్ కూడా ఒకటి ఎక్కువ ఉంటుందండి. ఈ 4 ప్రోడక్ట్ల మీద మా సంస్థకి ఎక్కువగా లోన్స్ అప్రోచ్ అవుతారండి. ఇది కాకుండా పర్సనల్ లోన్స్, వెహికల్ లోన్స్ కూడా మేము చేస్తాము. ఈ ప్రోడక్ట్ కొద్దిగా తక్కువ ఉంటుంది, బట్ ఎక్కువ ఫోకస్ వచ్చేసి housing loan, mortgage loans, commercial property loans, ఇవి 3 ప్రోడక్ట్స్ హైలో ఉంటుందండి మా దగ్గర, ఎక్కువ పిచ్ చేస్తాం.
ఎక్కువ కస్టమర్స్కి లేకపోతే మీ దగ్గరికి అప్రోచ్ అయ్యే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్, లోన్ కావాలంటే మీరు ఇచ్చే గైడ్ లైన్స్ ఏంటి?
ఇప్పుడు మా సంస్థకు ఎవరైనా ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద అప్రోచ్ అవ్వచ్చండి. ఎనీ ఇన్ఫర్మేషన్ అయినా సరే 24/7లో మేము అవైలబుల్ ఉంటాము. కస్టమర్స్కి సజెషన్ అనేది మా సంస్థ నుండి ఇవ్వాలి అంటే కస్టమర్కి ఎప్పుడు క్రెడిట్ హిస్టరీ అనేది తగ్గిపోకూడదండి. దాన్ని ఎప్పుడు మెయింటైన్ చేసుకునే కొద్దీ వాళ్ళకి లోన్స్ కూడా అంత ఈజీగా అప్రోచ్ వస్తాయి అన్నమాట. ఇది కాకుండా ఏ కస్టమర్ అయినా సరే హౌసింగ్ లోన్ కానీ, కమర్షియల్ లోన్స్ కానీ, కమర్షియల్ పర్చేస్ కానీ ఇలాంటి లోన్స్ తీసుకున్నప్పుడు ఇనిషియల్గా లాంగ్ టర్మ్ పీరియడ్ పెట్టుకోవాలి. ఎందుకు అంటే కనుక వాళ్ళ రీపేమెంట్ కెపాసిటీ అనేది కంఫర్టబుల్ లెవెల్లో ఉంటుంది.
ఓకే.
సో బట్ సజెషన్ చేయాలి, ఇలా లాంగ్ పీరియడ్ తీసుకున్న కస్టమర్స్కి మేము సజెషన్ చేయాలి అంటే
అంటే లాంగ్ పీరియడ్లో వడ్డీ ఎక్కువ పడదంటారా?
పడుతుందండి. ఇనిషియల్గా సేమ్ ఇంట్రెస్ట్ పోర్షన్ అనేది సేమ్ ఉంటుందండి. అదే షార్ట్ పీరియడ్ తీసుకున్నా లాంగ్ పీరియడ్ తీసుకున్నా కూడా ఇంట్రెస్ట్ పోర్షన్ అనేది సేమ్ ఉంటుంది.
ఓకే.
అందులో ఉండే ప్రిన్సిపల్ అమౌంట్లే వేరియేషన్ అవుతుంది. ఏదైతే ఈఎంఐ కడుతున్నారో అందులో ఉన్న ప్రిన్సిపల్ అమౌంటే వేరియేషన్ అవుతుంది టర్మ్ మారే కొద్దీ.
ఓకే.
సో అందుకని లాంగ్ టర్మ్ తీసేసుకొని వితిన్ 5 years are 7 yearsలో లోన్ని close చేసుకోమని చెప్తాం.
ఓకే.
ఇది నేను కస్టమర్స్కి ఇచ్చే సజెషన్ అండి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఇనిషియల్గా కంఫర్టబుల్గా రీపే కెపాసిటీ ఉంటుంది, బట్ క్లోజింగ్ అనేది వితిన్ 5 to 7 years లోపల క్లోజ్ చేసుకుంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోర్షన్ కానీ వాళ్ళు తీసుకున్న ప్రాపర్టీకి వాళ్ళు పెట్టే ఇన్వెస్ట్మెంట్కి వాళ్ళకు మ్యాచ్ అవుతుందండి.
ఓకే.
సో వాళ్ళ అప్రిషియేషన్ కూడా ఆ టైం పీరియడ్కి అప్రిషియేషన్ ఉంటుంది.
అంటే వాళ్ళకి బర్డెన్గా ఉండదండి.
పార్ట్ పేమెంట్ చేసుకోవచ్చు కదండి. సో వాళ్ళు ఈఎంఐ కడుతూ పార్ట్ పేమెంట్ చేయమంటున్నాను. పార్ట్ పేమెంట్ చేసుకుంటూ లోన్ తొందరగా క్లోజ్ చేయమంటున్నాను.
ఓకే. పార్ట్ పేమెంట్ చేసిన వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది అంటారా?
ఇక్కడ ఏదైతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గదండి, టర్మ్ తగ్గిపోతుంది. టర్మ్ తగ్గడం వల్ల వాళ్ళు కట్టే ఇంట్రెస్ట్ పోర్షన్ అనేది లంసమ్ అమౌంట్ తగ్గుతుంది అనమాట.
ఓకే.
సో అందువల్ల పార్ట్ పేమెంట్లు కూడా విత్ ఇన్ 5 to 7 yearsలో part payment చేసుకొని లోనే క్లోజ్ చేయమని చెప్తాను.
ఓకే.
అప్పుడు కస్టమర్కి కూడా బెనిఫిట్ వస్తుంది.
ఓకే.
అదే లాంగ్ పీరియడ్ పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు కొన్న ప్రాపర్టీ ₹1 కోటి అయితే వాళ్ళు ఇంట్రెస్ట్ పోర్షన్ కూడా కోటి, కోటి 20 లక్షలు కడతారు.
ఓకే.
సో ఆ టైంకి ప్రాపర్టీ వాల్యూ మీకు 20 yearsకి 2 crores 20 lakhs అనేది ఉండదు. సో దాని డిప్రిషియేషన్ అవన్నీ పోయినా కూడా అగైన్ మళ్ళీ 1 crore 1.5 crore మధ్యలో ఉంటుంది. అదే ఇప్పుడు 5 to 7 yearsలో క్లోజ్ చేసుకుంటే ఇంట్రెస్ట్ పోర్షన్ తక్కువ కడతారు, ప్రాపర్టీ అప్రిషియేషన్ ఉంటుంది, వాళ్ళకు ఒక అసెట్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఇది ఒకటి ఉంది. ఇది కాకుండా ఏంటంటే ఎనీ కస్టమర్ వాళ్ళ ప్రొఫైల్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవాలండి.
ఓకే.
సో ఏదర్ సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ శాలరీడ్ కానీ, మేజర్గా సెల్ఫ్ ఎంప్లాయిడ్ నేను చూస్తున్న ఇప్పుడున్న మార్కెట్లో సెల్ఫ్ ఎంప్లాయిడ్ కేసెస్ చాలా తక్కువ అండి. వాళ్ళ ప్రొఫైల్ చూస్తే చాలా తక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటారు.
అంటే బ్యాంక్స్ కూడా ఎక్కువ లోన్స్ ఇవ్వమని అంటూ ఉంటారు కదా.
అదే అండి, ఇప్పుడు ప్రొఫైల్ ఎంత స్ట్రాంగ్గా పెంచుకుంటూ పోయి, ఎంత స్ట్రాంగ్గా ఇన్కమ్ చూపించుకుంటూ పోయి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసుకుంటూ వెళ్తే కనుక వాళ్ళకి లోన్స్ కూడా అంత ఈజీగా ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాలండి. వితౌట్ ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకుండా లోన్స్ రావాలి అంటే కనుక అగైన్ వాళ్ళకి మళ్ళీ డిఫరెంట్ సినారియోలో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ తీసుకొని, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ తీసుకున్న బదులు అదే ఇన్కమ్ చూపించుకొని దానికి ట్యాక్స్ కట్టుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లోన్ కూడా తక్కువ వస్తుంది.
ఓకే.
సో ఆ వేలో వాళ్ళు ఇది చేసుకోవాలి.
హుహు.
శాలరీడ్ పర్సన్స్ కూడా వాళ్ళ ప్రొఫైల్ని మంచిగా బేస్ చేసుకోవాలి.
హ్మ్.
టైం టైం ఐటీఆర్స్ ఫైలింగ్ చేయడం కానీ, ఫామ్ 16 చూపించుకోవడం కానీ ఇవన్నీ చూసుకోవాలండి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇది ఫైనల్గా ఇంకొకటి ఏంటంటే ఎనీ కస్టమర్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలండి.
ఓకే.
బ్యాంక్ బ్యాలెన్స్ ఇంత మెయింటైన్ చేసుకుంటే కస్టమర్ కూడా అంత ప్రొఫైల్ స్ట్రాంగ్ అవుతుంది.
ఓకే.
బ్యాంక్స్ కూడా ఇప్పుడు ఉన్న మార్కెట్లో సెల్ఫ్ ఎంప్లాయిడ్ ప్రొఫైల్స్ కానీ, శాలరీడ్ ప్రొఫైల్స్ కానీ, డైరెక్టర్ ప్రొఫైల్స్ అని ఉంటుంది.
హ్మ్.
వీళ్ళందరికీ లోన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి.
హ్మ్.
సో ఈ ప్రోడక్ట్లలో ఫిట్ అవ్వాలి అంటే వాళ్ళు బ్యాంక్ బ్యాలెన్స్లు కూడా మెయింటైన్ చేయాలి.
ఇప్పుడు స్టార్టప్ కంపెనీస్ ఉంటాయి. వాళ్ళకి ఇంకా ఇన్‌కమ్ చూపించడానికి ఉండదు. అలాంటి వాళ్ళకి మీ కన్సల్టెన్సీ ఎలాగా?
స్టార్టప్ కంపెనీలకి ఇమ్మీడియట్గా లోన్ ఇవ్వలేమండి.
హ్మ్.
ఏదన్నా ఎక్స్పీరియన్స్ ఉండి ఒక 1 year filing అవుతే కనుక ఎగ్జిస్టింగ్ ఎక్స్పీరియన్స్ చూసుకొని వాళ్ళకి లోన్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఈరోజు కంపెనీ స్టార్ట్ చేశాను, నాకు 1 month తర్వాత నాకు లోన్ కావాలంటే ప్రొవైడ్ చేయలేం.
హుహు.
అట్లీస్ట్ 1 year వాళ్ళ ఇన్కమ్ రేషియో ఎలా ఉంది, వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత ఉంది, వాళ్ళ IT ఎంత ఫైలింగ్ చూపించారు, ఇన్కమ్ ఎంత చూపించారు అనే దాన్ని బేస్ చేసుకొని ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ చూసుకొని వాళ్ళకి లోన్ అనేది ఇస్తాం.
ఓకే. ఓకే. హుహు.
1 year ITR అయితే కంపల్సరీ కావాలండి, అప్పుడు లోన్ ప్రొవైడ్ అనేది చేస్తాం.
ఓకే. చూసారు కదండి, అన్ని రకాల లోన్స్కి వన్ స్టాప్ సొల్యూషన్గా ఉంది మన Loan Financial Consultancy. మీ విలువైన సూచనల్ని, సలహాలని మాకు అందించినందుకు PublicTalkTV తరఫున మీకు ధన్యవాదాలండి.
Hi, this is Madan Kumar from Loan Financial Consultancy. Please subscribe to PublicTalkTV.